హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా కూడా జన్ ధన్ బ్యాంకు ఖాతాలు ఉన్న వారందరికీ సంబంధించి RBI మరో కీలక ప్రకటన అయితే చేసింది. అప్పట్లో జీరో అకౌంట్తో అయితే కనుక, అంటే జీరో బ్యాలెన్స్తో అకౌంట్లు అయితే కనుక ఓపెన్ చేశారు. సాధారణంగా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలంటే మినిమం 500 అన్న బ్యాలెన్స్ అయితే ఉండాలి. సో అప్పట్లో మోడీ ప్రభుత్వం వచ్చిన కొత్తలో అయితే కనుక జన్ధన్ పేరుతో అయితే కనుక అనేక బ్యాంకు ఖాతాలు ఓపెన్ చేయడం జరిగింది. జీరో అకౌంట్తో అయితే, అంటే జీరో బ్యాలెన్స్ అకౌంట్తో కొన్ని కోట్ల మంది అయితే కనుక ఈ జన్ధన్ ఖాతాలు ఓపెన్ చేశారు. ఇప్పుడు ఈ జన్ధన్ ఖాతాలకు సంబంధించి ఎవరైతే ఖాతాలు ఉన్నాయో వారందరి కోసం RBI ముఖ్య ప్రకటన అయితే చేసింది. వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళినట్లయితే జన్ధన్ ఖాతాదారులందరికీ బిగ్ అలర్ట్ వచ్చింది. ప్రధానమంత్రి జన్ధన్ యోజన ఖాతాలకు సంబంధించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక ప్రకటన చేసింది. జన్ధన్ పథకం ప్రవేశపెట్టి ఇప్పటికి 10 ఏళ్లు పూర్తయిందని, అయితే ఖాతాలు కలిగి ఉన్న వారందరూ కూడా ఇప్పుడు రీ కేవైసీ అప్డేట్ చేయాల్సిన అవసరం ఉందని RBI governor Sanjay Malhotra బుధవారం నాడు తెలిపారు. ఇందుకు సంబంధించి ప్రభుత్వ రంగ బ్యాంకులు సెప్టెంబర్ 30 వరకు కూడా గ్రామ స్థాయిలో జన్ధన్ పథకం ఖాతాదారులకు సంబంధించి రీ ఈకేవైసీ కోసం అయితే కనుక ప్రత్యేక క్యాంపులు ఏర్పాటు చేస్తాయని చెప్పారు. RBI monetary policy committee నిర్ణయాలు వెల్లడి సందర్భంగా తన ప్రసంగంలో సంజయ్ మల్హోత్రా ఈ కామెంట్ అయితే చేయడం జరిగింది. అలాగే చాలా వరకు గ్రామాల్లో కూడా ఈ జన్ధన్ ఖాతాలు అయితే చాలామంది ఓపెన్ చేసుకున్నారు. సో వారందరికి సంబంధించి కస్టమర్లకు ఇంటి వద్ద సేవలను అందించే ప్రయత్నంలో భాగంగా బ్యాంకులు పంచాయతీ స్థాయిలో క్యాంపులు నిర్వహిస్తున్నాయని సంజయ్ మల్హోత్రా తెలిపారు. కొత్త బ్యాంకు ఖాతాలను తెరవడం, రీకేవైసీ చేయడంతో పాటు మైక్రో ఇన్సూరెన్స్, పెన్షన్ పథకాలపై కూడా దృష్టి సారిస్తాయని చెప్పారు. సో రీకేవైసీ అనేది ఒక సాధారణ ప్రక్రియని, జన్ధన్ ఖాతాదారులు వారి వ్యక్తిగత చిరునామా వివరాలన్నింటినీ కూడా అప్డేట్ చేసుకోవాలి. తద్వారా వారి ఖాతాదారుల వారి వివరాలు అప్డేట్గా ఉంచేందుకు అవకాశం కల్పిస్తుందని, అందుకే ఈ ఏడాది పెద్ద సంఖ్యలో జన్ధన్ ఖాతాలకు కేవైసీ అప్డేషన్ గడువు ముగియనుందని, ఆ గడువులోగా రీ కేవైసీ పూర్తి చేయాలని అయితే సూచించారు. సో ఎవరైతే జన్ధన్ ఖాతాలు ఉన్నాయో వారందరూ కూడా సెప్టెంబర్ 30 లోపు కేవైసీ అయితే కంప్లీట్ చేసుకోవాలని, అంటే మీ ఆధార్ కార్డు, అలాగే పాన్ ఉంటే పాన్ కార్డు, లేదంటే అడ్రస్ ప్రూఫ్ అవన్నీ కూడా అప్డేట్ చేయాల్సి ఉంటుంది, ఫోన్ నెంబర్ అదిని. సో మీ దగ్గరలో ఉన్న మీ జన్ధన్ బ్యాంక్ ఖాతా ఎక్కడైతే ఉందో ఆ బ్యాంకుకి అయితే మీ కేవైసీ ఫామ్స్ అయితే ఇవ్వాలని చెప్తూ ఉన్నారు.